కొంతమంది రాజకీయం చేయటం కోసమే పుడతారు, కొంతమంది రాజకీయంలో కూడా నిజాయితీ, నిబద్ధత. అంటే నిజాయితీ అంటే మనం సినిమాల్లో చూపించినట్టు ఓవర్ యాక్షన్ చేయటం, లేదా పబ్లిక్ ముందరకు వచ్చి ఓవర్గా స్పీచ్ ఇవ్వటం. ఫర్ ఎగ్జాంపుల్, నిన్న జనసేన నాయకుడు అని చెప్పుకుంటున్న నాగబాబు పుంగనూరులో నిలబడి అతి ఆ అతి డైలాగులు వింటే నాకు ఒకసారి షాక్ అయిపోయాను. అంటే మేము ప్రజా సంక్షేమం కోసం వచ్చాము, ప్రజా పాలన కోసం వచ్చాము, మాకు కక్షపూరితం అంటే ఏంటో తెలియదు, ఓన్లీ ప్రజాపాలన నిర్వహిస్తున్నాము. మేము కొన్ని రోజులంతా ప్రజాపాలన నిర్వహించిన తర్వాత లాస్ట్లో వచ్చి వైసీపీ వాళ్ళందరినీ ఇంక్లూడింగ్ జగన్ రెడ్డిని అరెస్ట్ చేస్తాము. నాగబాబు అనే వ్యక్తి మార్కెట్లో అందరికీ ఎలా తెలుసు అంటే ఆరెంజ్ సినిమా తీసి ఆత్మహత్య చేసుకోవటం ఎలా అనే కోర్సును కొన్ని నెలలు సంవత్సరాలు యూట్యూబ్లో చెప్పుకుంటూ పోయిన ఒక వ్యక్తి. ఆ తర్వాత జబర్దస్త్ అనే ఒక ఔలై షోలో కూర్చొని అనవసరంగా వెకిలి నవ్వులు నవ్వుతా గొంతు పోగొట్టుకొని గొంతుకు ఆపరేషన్ చేయించుకొని ఇంకా మనకు అవ్వదు ఇది అనుకుంటూ రాజకీయాల్లోకి వచ్చి తమ్ముడికి అన్నకు ఊడిగం చేస్తూ ఏదో శేష జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ కొడుకును సక్సెస్ఫుల్ ట్రాక్లో ఎక్కించాలని తపన పడుతూ అతను ఎక్కక ఏం చేయాలో అర్థం కాక తమ్ముడి వెనక పంచన తిరుగుతా బతికే ఒక నాగబాబు లాంటి వ్యక్తి కూడా జగన్ గురించి, రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడాడు. జగన్ గురించి మాట్లాడు నువ్వు, ఎందుకంటే నీ కాంటెంపరీ పొలిటీషియన్, నీకు మాట్లాడే హక్కు ఉంది. బట్ రాజశేఖర్ రెడ్డి అంటే ఏంటో తెలుసా నీకు? రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఏంటో తెలుసా నీకు? అతను అధికారంలో ఉన్నప్పుడు నీ అన్న మెగాస్టార్ పార్టీ పెడితే రెండు వందల తొంభై నాలుగు స్థానాల్లో పద్దెనిమిది స్థానాలు, not even ten percent. అది ట్రయాంగులర్ స్టోరీలో నీ అన్న not even ten percent megastar mega. అప్పట్లో మీరు అంత సీట్లు అమ్ముకున్నారు, కాపులకు అమ్ముకున్నారని ఇంత హైప్ చేసుకున్నా కూడా not even ten percent, పద్దెనిమిది స్థానాలు ఇంటి నుంచి బయటికి రాలేదు నీ అన్న. ఓడిపోయిన కొన్ని రోజుల్లోనే తీసుకుపోయి కాంగ్రెస్లో విలీనం చేశాడు. ఏ పార్టీని అయితే తిట్టాడో అదే పార్టీలో విలీనం చేశాడు. అది నీ అన్న, అది రాజశేఖర్ రెడ్డి. రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి అవసరం ఈరోజు ఉంది అని ఈ రాష్ట్రంలో ఏ కుక్కను అడిగినా, మనిషిని అడిగినా, పొలిటీషియన్ అడిగినా అవసరం ఉందని చెప్తారు. రాజశేఖర్ రెడ్డి గొప్పతనం గురించి మనం ఈ వీడియోలో మాట్లాడితేనో నేను మాట్లాడే అర్హత అధికారం మాకు లేవు. కానీ ఆరు సంవత్సరాలలో ముఖ్యమంత్రి చేశాడు ఆయన. Only one term and second term first one ఇయర్లోనే ఆయన కాలం చేశారు. అటువంటి రాజశేఖర్ రెడ్డి ఇవాళ ప్రతి ఇంట్లో ఒక పటంగా, మనసులో ఒక ముద్రగా ఉన్నాడు అంటే రాజశేఖర్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకుందని నువ్వు అనుకుంటున్నావా?
ప్రజాసేవకు అంటూ ఒక అన్న ఏమో పార్టీ పెట్టి చేతకాక ఇంకో పార్టీలో విలీనం చేస్తే, ఇంకో తమ్ముడేమో రోజుకో ఐడియాలజీతో జనాన్ని కన్ఫ్యూజ్ చేస్తూ అధికారమే లక్ష్యంగా తను తిట్టిన వాళ్లతోనే, తను తన తల్లిని తిట్టించిన వాళ్లతోనే చేతులు కలిపి ఇది రాజకీయం అనుకుంటా, నాకు పవర్ కావాలి అనుకుంటా, సనాతనం అనుకుంటా ఇవన్నీ చేస్తున్న మీరు రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడతారా? రాజశేఖర్ రెడ్డి గురించి మాట్లాడాలి అంటే స్థాయి, స్తోమత. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు అనుకోండి, మేము కూడా సరే, ఎందుకంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అని చెప్పుకుంటూ ఉంటాడు కదా చంద్రబాబు నాయుడు గారు. రాజశేఖర రెడ్డి గారు అయితే ఎప్పుడు చెప్పలేదు, చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పుకుంటూ ఉంటారు, నేను రాజశేఖర రెడ్డి ఫ్రెండ్స్, ఓట్లు పడాలి కదా, రాజశేఖర రెడ్డి అభిమానులు తన వైపు చూడాలి కదా, ఆయన చెప్తారు. అది పక్తు రాజకీయం. మరి నువ్వు చేస్తుంది ఏంటి? నీకు రాజకీయం అవసరమా? నువ్వు రాజశేఖర రెడ్డి స్థాయి లాంటి వాళ్ళ గురించి రాజకీయం చేయడం అవసరమా? రాజశేఖర్ రెడ్డి గురించి మాట్లాడాలంటే ఒక స్థోమత, ఒక స్థాయి, ఒక నిబద్ధత, ఒక ఒక కొన్ని థింగ్స్ ఉండాలి. కూటమి ప్రభుత్వంలో ఉన్నారు, ప్రజలకు ఏం చేస్తున్నారో చెప్పండి. ఆ హామీలు ఏవో ఇచ్చారు, హామీలను నెరవేర్చండి. అభివృద్ధి అనే పేరుకు మీ సొంత నిర్వచనమైన అమరావతిని ఏదో చేస్తున్నారు, అదేదో చెయ్యండి. పోలవరం డ్యాముకు సెంట్రల్ గవర్నమెంట్ తూట్లు పొడుస్తుంది, ముందు ఆ తూట్లు పొడుస్తున్న దాన్ని కాపాడండి. పోలవరం డ్యామ్ని mere small little small scale barrage కాకుండా దాని రియల్ పర్పస్ ఏదో ఉందో దాన్ని నిర్వర్తించేలా కేంద్రం మీద ఒత్తిడి తీసుకురండి. That is what you have to do. పుంగనూరుకు వచ్చి పెద్దిరెడ్డి గారినో పెద్దిరెడ్డి గారి ఇంట్లో తోటమాలినో పీకుతానంటే ఎందుకు? మీరెందుకు? పుంగనూరులో పెద్దిరెడ్డి గారితో మాకేం సమస్య లేదు, రాష్ట్రానికి వచ్చిన సమస్య లేదు. కేవలం జగన్కి ఫండింగ్ వస్తుంది అతని నుంచి, అతన్ని కొడితే సరిపోతుంది అనుకోండి, మీరు ఏమైనా ఓవరాక్షన్ చేయాలని కూడా చేసుకోండి. But don't talk about Rajasekhar Reddy, not even Chandrababu Naidu garu. మీకు చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ రాజశేఖర్ రెడ్డి గారి గురించి కానీ మాట్లాడే అర్హత కానీ అధికారం కానీ లేదు మీకు. రాజకీయాల్లో ఉన్నాం కదా, ఎవడి గురించైనా మాట్లాడితే జనాలు యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటే నీ చుట్టూ కొట్టే చప్పట్లతో నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు అంటే నాగబాబు గారు, the levels of ignorance. అసలు జీవితంలో మిమ్మల్ని ఒక సక్సెస్ సక్సెస్ వదిలేయండి, మిమ్మల్ని ఒక ఏదన్నా పీకుతారు, మీరు ఏదైనా సాధిస్తారు అని కనీసం మీ బిడ్డ మీ కొడుకు కూడా నమ్ముండరు. అది మీ స్థాయి. Never never ever try to mess up with the people who like రా రాజశేఖర్ రెడ్డి. టీడీపీలో జనసేనలో కూడా కొన్ని వందల మంది, కొన్ని లక్షల మంది రాజశేఖర్ రెడ్డి గారు అంటే ప్రాణం పెట్టేవాళ్ళు ఉన్నారు. అవకాశాలు అవసరాల కోసం పార్టీలు మారే మనుషులు ఉన్నారేమో కానీ రాజశేఖర్ రెడ్డి గారిని ఫ్రమ్ the core hate చేసే వ్యక్తి ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో కూడా ఉండకపోవచ్చు. That is what Rajasekhar Reddy is. మీలాంటి వాళ్లకు, డబ్బున్న వాళ్లకు మీరు హో హాస్పిటల్స్కి వెళ్తే మీకు సొంత అపోలో హాస్పిటల్ ఉంది, మీరు వియ్యంకులే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. కానీ పేదవాడు కూడా అపోలో హాస్పిటల్కి వెళ్ళగలిగారంటే అది రాజశేఖర్ రెడ్డి వల్లే. తెలుసా మీకు అది? ఒక చదువుకున్నవాడు ఈరోజు యూఎస్లో ఉన్నారంటే ఒక సామాజిక వర్గం తప్పించి మిగతా అన్ని సామాజిక వర్గాలు కూడా యూఎస్కి పోగలిగారంటే ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చిన రాజశేఖర్ రెడ్డి వల్లే. రాష్ట్రాన్ని చిన్న చూపు చూస్తున్న కాంగ్రెస్ని మెడలు వంచి నాకు ఫండ్స్ కావాలని తెచ్చుకున్నది రాజశేఖర్ రెడ్డి. ఇవాళ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక సీఎంను అందించింది రాజశేఖర్ రెడ్డి. కాంగ్రెస్లో ఒక ఒక వర్గ వర్గ కుమ్ములాటల్ని తట్టుకొని నిలబడి గెలిచి మా అందరి గుండెల్లో ఉన్నది Rajasekhar Reddy. So never ever again I'm telling Mister Nagababu, Rajasekhar Reddy గురించి కానీ ఆయన పాలసీల గురించి కానీ మాట్లాడొద్దు, మీకు ఆ అర్హత లేదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి.